రమేష్ రమ్మంటేనేమో రమేష్ ఏమన్నా ఇది అవుతున్నాడు, ఎరువు దింపిస్తున్నాడు కోకో గింజలు.
అది కాదు, నలిగిపోయింది కదా, ఇది పట్టుకో. సరిపోయినండి. ఒకటి అమ్మది. అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలు వెంటనే, అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలు వెంటనే, కిలోకు 900 రూపాయలకి కోకో గింజలకు ధర కిలోకు 900 రూపాయలకి కోకో గింజలకు ధర 900 రూపాయలు కిలోకు కోకో గింజలకు ధర ఆదుకోవాలి కోకో రైతులను.
కొనాలి. కొనాలి. ఇవ్వాలి. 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 ఆదుకోవాలి.
తమ్ముడు, 6వ తేదీన కోకో రైతులందరూ కలెక్టరేట్కు, ఏలూరు కలెక్టరేట్ కోకో రైతులందరూ వర్ధిల్లాలి.
రావాలి. రావాలి.
కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇవ్వాలి కిలో కోకో గింజలకు 900 రూపాయల ధర, కిలో కోకో గింజలకు 900 రూపాయల ధర, కిలో కోకో గింజలకు 900 రూపాయల ధర కొనుగోలు చేయాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలను, అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కోకో గింజలను అరికట్టాలి.
కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలి.
కంపెనీల మోసాలను, కోకో గింజల కొనుగోలు కంపెనీల మోసాలను, కోకో గింజల కొనుగోలు కంపెనీల మోసాలను వర్ధిల్లాలి.
అరికట్టాలి. అరికట్టాలి. అరికట్టాలి.
కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
చూసారా? అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కోకో గింజలు కొనాలంటే కొనాలనండి. రావాలి. 6వ తారీఖున కోకో రైతులందరూ కలెక్టరేట్కు, 6వ తేదీన ఏలూరు కలెక్టరేట్ కోకో రైతులంతా, 6వ తేదీన కోకో రైతులందరూ కలెక్టరేట్కు, ఏలూరు కలెక్టరేట్కు వర్ధిల్లాలి.
రావాలి. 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 రావాలి.
కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలను వెంటనే కొనాలి.
కొనాలి.
అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలు కొనాలి.
కొనాలి.
ఆదుకోవాలి కోకో రైతులను, కోకో రైతులను అరికట్టాలి.
ఆదుకోవాలి. ఆదుకోవాలి.
కంపెనీల మోసాలను, కంపెనీల మోసాలను, కోకో గింజలు కొనుగోలు కంపెనీల మోసాలను స్పందించాలి.
అరికట్టాలి. అరికట్టాలి. అరికట్టాలి.
అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే తమ్ముడు కట్టే.
స్పందించాలి. స్పందించాలి. స్పందించాలి.
ఈరోజు కోకో గింజలకు సంబంధించిన ధర సక్రమంగా అమలు కాక పాత గింజల్ని కొనుగోలు చేయకపోవడం వల్ల రైతుల వద్ద కోకో గింజలు నిలవ ఉండిపోయిన పరిస్థితి ఉన్నది. ఇవాళ అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కోకో గింజల్ని కంపెనీలు కొనుగోలు చేయడం లేదు. ఇవాళ రైతుల దగ్గర లక్షల లక్షలకు సంబంధించిన సరుకు, అట్లాగే వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన కోకో గింజలు ఇవాళ రైతుల దగ్గర నిలబడిపోవడంతో ఇవాళ కోకో రైతులందరూ కూడా గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో కోకో గింజల్ని అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కొనుగోలు చేయాలని, కిలో కోకో గింజలకి కనీసమైన ధర అంతర్జాతీయ మార్కెట్ ధర ఏదైతే ఉందో 900 రూపాయల ధర చెల్లించాలని, అలాగే కంపెనీలు సిండికేట్గా మారి రైతులు నష్టపరుస్తూ ఉన్నారు. ఇట్లాంటి సిండికేట్గా మారుతున్న కంపెనీల మీద ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ నెల 6వ తారీఖున గురువారం నాడు ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా చేయాలని చెప్పేసి కోకో రైతులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. ఇవాళ 6వ తారీఖున ఉదయం 10 గంటలకి కోకో రైతుల చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు కూడా కోకో రైతుల సమస్యల మీద ఇవాళ ఒక వినతిపత్రాన్ని ఇవ్వాలని చెప్పేసి రాయబార కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. దీంతో పాటు ఉద్యాన శాఖ అధికారులు కూడా మా సమస్యలు విన్నవించాలని చెప్పేసి కూడా భావించడం జరుగుతూ ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కోకో రైతులందరూ కూడా ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 50,000 ఎకరాల్లో ఇవాళ కోకో పంట సాగు జరుగుతూ ఉన్నది. కొబ్బరి అంతర పంటగాను ఆయిల్ ఫామ్ అంతర పంటగా కూడా కోకో సాగు జరుగుతూ ఉన్నది. అయితే ఇవాళ ఎన్నో సంవత్సరాల నుంచి కోకో పంటని ఎన్నో కష్ట నష్టాలు కోర్చి వాళ్ళ పంట సాగు చేస్తూ ఉంటే గత సంవత్సరం మాత్రమే అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం వాళ్ళ ధర వచ్చింది. రైతులు కొద్దిగా సంతోషించారు. ఆ సంతోషం ఎంతో కాలం లేని పరిస్థితి ఉన్నది. ఇవాళ కంపెనీలు సిండికేట్గా మారి ఇవాళ ధర తగ్గించేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళ రైతుల దగ్గర నుంచి గింజలు కూడా కొనుగోలు చేయడం లేదు. గత మొన్నటి వరకు ఏమి నాణ్యతా ప్రమాణాలు పాటించిన కంపెనీలు ఇవాళ నాణ్యతా ప్రమాణాల పేరుతో కూడా రైతులు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులు వద్దన్న కోకో గింజలు వెంటనే తక్షణమే పూర్తిగా కొనుగోలు చేయాలి. అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కిలో కోకో గింజలకి 900 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యల మీద గౌరవ కలెక్టర్ గారికి విన్నవించే దానికోసం జరుగుతున్న ఈ చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఇవాళ కోకో రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ గ్రామ గ్రామాను కూడా కోకో రైతులకి దగ్గరికి వెళ్ళి ప్రచారం చేసి 9వ తారీఖున కలెక్టరేట్ కార్యక్రమానికి సన్నద్ధం అవుతా ఉన్నాం. కాబట్టి కోకో రైతులందరూ కూడా ఐక్యంగా అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున కలెక్టరేట్కి తరలి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతుంది అంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఉద్యాన శాఖ అధికారులతోటి రైతుల సమక్షంలో కంపెనీలు కూర్చోబెట్టి మాట్లాడి ఇవాళ కోకో గింజల కొనుగోలు సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. లేని పక్షంలో ఈ ఆందోళన, ఈ పోరాటం కూడా మరింత ఉధృతం అవుతుంది కూడా చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి 6వ తేదీన ఉదయం 10 గంటలు జరుగుతున్న కోకో రైతుల కలెక్టరేట్ ధర్నా సందర్భంగా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి వాళ్ళ అధికారులకి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.